బీజేపీ ప్రభుత్వ మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా మరియు కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలు నిరసిస్తూ దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా చింతలపూడి పట్టణంలో పారిశ్రామిక సమ్మెలో భాగంగా బైపాస్ రోడ్డు వద్ద నుంచి పాత బస్టాండ్ బోసుబొమ్మ సెంటర్ మీదుగా ఫైర్ స్టేషన్ సెంటర్ వరకు ఏఐటీయూసీ, సిఐటియు అనుబంధ కార్మిక సంఘాలైన ముఠా కార్మికులు, మున్సిపల్ కార్మికులు, అంగన్వాడీ కార్మికులు, ఆశా కార్యకర్తలు, ఏపీ రైతు సంఘాల కార్యకర్తలు, వ్యవసాయ కార్మికుల ఆధ్వర్యంలో ప్రదర్శన నిర్వహించారు. అనంతరం ఫైర్ స్టేషన్ వద్ద జరిగిన రాస్తారోకో కార్యక్రమానికి సిఐటియు మండల అధ్యక్షులు నత్తా వెంకటేశ్వరరావు, ఏఐటీయూసీ జిల్లా ఉప ప్రధాన కార్యదర్శి తొర్లపాటి బాబు అధ్యక్షత వహించగా, దీన్ని ఉద్దేశించి ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు పుల్లూరి సోమశేఖర్, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఆర్వి సత్యనారాయణ, ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి దొంత కృష్ణుడు మాట్లాడుతూ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు పరుస్తామని అధికారంలోకి వచ్చిన బీజేపీ మతోన్మాద ప్రభుత్వం వాటిని అమలుపరచడంలో విఫలం చెందిందని విమర్శించారు. ఈ ప్రదర్శనలో ముఠా కార్మికులు వీరబాబు, నాగు, శ్రీను, వెంకటేశ్వరరావు, మున్సిపల్ కార్మికులు వెలగాడి అనురాధ, వెలగాడి పద్మ, బాలు, కిరణ్, శ్రీరామ్, వెంకటయ్య, కోటయ్య, విజయరాజు, సిఐటియు మండల కార్యదర్శి బాలరాజు, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు D Satyanarayana, Mullagiri Alexander, anganwadi workers K Anjanamma, Manga, B Sarojini, Manikyam, Sarala, ASHA వర్కర్లు బి సరళ, సుభద్ర, సిపిఐ మండల కమిటీ సభ్యులు ఎస్కే ముస్తాన్, ముళ్లగిరి నాగేశ్వరరావు, ఏపీ రైతు సంఘ నాయకులు టి ప్రసాద్, టి మాణిక్యాలరావు తదితరులు పాల్గొన్నారు.
చేసుకుంటున్నాడంటే అన్నదాత సుఖీభవ అంటాం మనం, అన్నదాత బాగుండాలని. రైతే రాజు అంటాం మనం, రైతు లేనిదే దేశం లేదు అంటాం మనం, రైతే దేశానికి వెన్నెముక అంటాం మనం, జై జవాన్ జై కిసాన్ అంటాం మనం. కానీ రైతుల పరిస్థితి అలా లేదు. ఏ పంట పండించినా గిట్టుబాటు ధర లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదు, అప్పులు పెరిగిపోతున్నాయి. అప్పుల ఊబిలో పెరిగిపోయి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఆత్మహత్యే పరిష్కారంగా చనిపోతున్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఢిల్లీ నగరం ముట్టడించి 1,00,000 ట్రాక్టర్లతో ఢిల్లీ నగరాన్ని ముట్టడిస్తే నరేంద్ర మోడీ గారు దిగి వచ్చి నేను 3 నల్ల చట్టాలు రద్దు చేస్తానని ప్రజలకి హామీ ఇచ్చి క్షమాపణలు చెప్పి, అలాగే రైతులకు కనీస మద్దతు ధర చట్టానికి దాన్ని చట్టబద్ధత చేస్తానని కూడా హామీ ఇచ్చారు. కానీ సంవత్సర కాలం అయిపోయినా ఆయన ఏమాత్రం పట్టించుకోలేదు. రైతుల ఉద్యమం ఆగిపోయింది, నేను మాటిచ్చాను ఇక ఆగిపోయిందనే ఉద్దేశంతో ఆయన మళ్ళీ నిర్లక్ష్యంగా ఆయన పరిపాలన ఆయన కొనసాగించుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ రైతులందరూ కలిసి మహోద్యమంగా ఢిల్లీ నగరాన్ని చుట్టముట్టడానికి వెళుతున్నారు.